తీర ప్రాంతంలో జీవనాధారమైన చేపల వేట ఇప్పుడు మళ్లీ మొదలైంది. మూడు నెలల నిషేధ కాలం తర్వాత ఏపీ మత్స్యకారులకు ఇది ఒక గొప్ప ఉపశమనంగా మారింది. ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో మత్స్యకారులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సమయం వచ్చేసింది. నేటి నుంచి చేపల వేటకు అనుమతిస్తూ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మూడు నెలల పాటు చేపల పెరుగుదల కోసం నిషేధం అమల్లో ఉండగా మత్స్యకారులు తమ బోట్లను, వలలను సిద్ధం చేసుకుంటూ అలా కాలాన్ని గడిపారు. ఇప్పుడు సముద్రంలోకి తమ బోట్లు తోలుతూ సముద్రపు సంపదను తిరిగి అందిపుచ్చుకోవడానికి సిద్ధమవుతున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తీర ప్రాంతాల్లో జీవనం మళ్లీ జవసత్వంగా మారుతోంది. విశాఖపట్నం నుంచి నక్కపల్లి, కాకినాడ నుంచి ఒంగోలు వరకు ప్రతి తీర గ్రామంలో ఉత్సాహపు వాతావరణం నెలకొంది. ప్రభుత్వం ప్రత్యేకంగా నిన్న గంగవరం సముద్రంలో పెద్ద ఎత్తున వేట ప్రారంభించేందుకు అనుమతి ఇచ్చింది. దీని వలన మత్స్యకార కుటుంబాల జీవనోపాధికి ఊతమివ్వబోతున్నది. ఇప్పుడు మత్స్యకారులు రెండోసారి జీవితం మొదలెట్టినట్టు అనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది మత్స్యకారులకు ఇది ఒక కొత్త ఆశ, కొత్త ఆదాయం, కొత్త ఆశయం. మనం కూడా ఆశిద్దాం ఈ వేట పంట బాగా దిగుతుందని, సముద్రం వారిని ఖాళీ చేతులతో రానివ్వదని. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ Mr Mask channel.